గుడ్ మార్నింగ్ అండి అందరికీ. సో నా పేరు వెంకటేష్ అండి. నేను ఆంధ్ర నుంచి మార్కాపురం అనేటువంటి సిటీ నుంచి మాట్లాడుతున్నా. సో నాన్న వ్యవసాయం చేస్తుంటాడు. నాది బీటెక్ స్టడీ కంప్లీట్ అయింది. సో ఈరోజు మీ ముందుకు రావడానికి గల రీజన్ ఏంటంటే, సో నేను ఒక అద్భుతమైనటువంటి పార్ట్ టైం ఫుల్ టైం ఒక వ్యాపార అవకాశం గురించి మీతో మాట్లాడడానికి వచ్చాను. సో నాది బీటెక్ స్టడీ కంప్లీట్ అయిన తర్వాత నేను జాబ్ సెర్చింగ్లో ఉన్న టైంలో నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ద్వారా ఈ యొక్క బిజినెస్ తీసుకున్నాను. సో ఈ బిజినెస్ తీసుకొని ఈ రోజుకి 2.5 ఇయర్స్ అవుతుంది. ఈ 2.5 ఇయర్స్లో నేను ఈరోజు నెలకు 1 lakh పైన ఇన్కమ్ ఎర్న్ చేస్తున్నా. అలాగే మాకు సెకండ్ హ్యాండ్ సైకిల్ ఉండేది. బట్ ఈరోజు నాకు ఒక పెద్ద డ్రీమ్ ఏంటంటే మా నాన్నకి కారు గిఫ్ట్గా ఇవ్వాలని ఒక డ్రీమ్ ఉండేది. ఈరోజు 16 లక్షల రూపాయల మహేంద్ర 3XO కొత్త మోడల్ ఏదైతే ఉందో ఆ కార్ను కూడా పర్చేజ్ చేయడం జరిగింది. అలాగే మనందరికీ ఉండేటువంటి ఇంకొక డ్రీమ్ ఏంటంటే ఫారెన్ ట్రిప్. సో చాలా మంది విమానం ఎక్కాలనుకుంటాం. సో అలాంటి ఫారెన్ ట్రిప్ కూడా నేను థాయిలాండ్కి 5 days trip కూడా వెళ్ళొచ్చాను. సో అలాగే మీకు కూడా ఎవరికైతే డ్రీమ్స్ ఉన్నాయో, ఎవరైతే నిజంగా ముందుకెళ్ళాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరి కోసం ఈరోజు మీకు డైరెక్ట్ సెల్లింగ్ అనేటువంటి ఒక గొప్ప వ్యాపార అవకాశం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. సో రూపాయి పెట్టుబడి లేదండి. దాంతోపాటు మీరు చదువుకుంటే చదువు కానీ, జాబ్ కానివ్వండి, అలాగే ఏ పనైనా సరే మీరు చేస్తున్న పనికి ఎటువంటి ఆటంకం లేకుండా మన టైం ఏదైతే ఫ్రీ టైం ఉంటుందో దాన్ని ఎంతో వేస్ట్గా యూజ్ చేస్తున్నాం ఈరోజు. అలాంటి ఫ్రీ టైంని రోజుకు గంట, 2 గంటలు, 3 గంటలు ఇన్వెస్ట్ చేయడం ద్వారా ఈ రోజు మీకు నెలకి 30 నుంచి 50 వేల రూపాయల పైన ఇన్కమ్ సంపాదించుకోవడానికి ఇది ఒక గొప్ప opportunity. So first of all friends, మీ అందరు నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు మీరైనా నేనైనా బయట ఈరోజు చాలా మంది హార్డ్ వర్క్ చేసేది దేనికోసం అంటే డబ్బు కోసమే. ఈరోజు ఆ డబ్బును మనం ఏ విధంగా ఖర్చు పెట్టాలనుకుంటామంటే మన జీవితంలో అందరికీ డ్రీమ్స్ ఉన్నాయి, కోరికలు. సో మనందరికీ ఉండే కోరికలలో ఫస్ట్ ఉండే కోరిక ఏంటంటే మన పిల్లల ఎడ్యుకేషన్. సో పిల్లల్ని చాలా గొప్పగా చదివించాలనుకుంటున్నాం వాస్తవం చెప్పాలంటే. సో అదేవిధంగా ఒక మంచి కారు, లేదు ఉండడానికి చాలా మంది మధ్యతరగతి వ్యక్తులకి ఒక మంచి ఇల్లు కట్టాలని కోరుకుంటుంది సొంతంగా. దాంతోపాటు సో లేడీస్ అయితే చాలా మందికి మంచి బంగారం కానివ్వండి, దాంతోపాటు మంచి శారీస్ కానివ్వండి, అలాగే నచ్చిన వస్తువులు కొనుక్కోవడం కానివ్వండి, ఇట్లాంటి డ్రీమ్స్ ఫర్దర్గా మనకి ఎన్నో డ్రీమ్స్ ఉన్నాయి. సో ఫారెన్ ట్రిప్ వెళ్ళాలని కూడా డ్రీమ్ ఉంది. బట్ నిజం చెప్పండి, ఈరోజు రియాలిటీలో ఎంతమంది మన దేశంలో ఈ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకుంటున్నారంటే నాకు తెలిసినంత వరకు 95% డ్రీమ్స్ని కాంప్రమైజ్ అవుతున్నాం. సో ఏ విషయాలలో కాంప్రమైజ్ అవుతున్నాం తెలుసా ఫ్రెండ్స్? ఈరోజు ఒక ఇల్లు చూసుకోండి, ఒక పెద్ద ఇల్లు కట్టాలనుకుంటున్నాం, కానీ చిన్న చిన్న ఇంటికి కాంప్రమైజ్ అవుతూ అద్దె ఇంట్లోనే కాంప్రమైజ్ అవుతున్నాం. సో అదేవిధంగా ఒక మంచి కార్లు తిరగాలనుకుంటాం, కానీ ఏం చేస్తాం, ఉన్న ఒకే బండి మీద నలుగురు ఐదుగురు ట్రావెల్ చేస్తున్నాం. అదేవిధంగా పిల్లలకి చాలా మంచి గొప్పగా చదివించాలనుకుంటాం, పక్క వాళ్ళు 20,000 ఫీజు కడితే నేను 1,00,000 రూపాయలు ఫీజు కట్టి చదివించాలి, నా పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాం. బట్ రియాలిటీకి వచ్చేసరికి ఏమవుతుందంటే దాంట్లో కూడా కాంప్రమైజ్ అయ్యి చిన్న చిన్న స్కూళ్ళల్లో అడ్జస్ట్ అవుతా ఉన్నాం. సో అదేవిధంగా హాస్పిటల్స్, ఈరోజు చాలా మందికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువైతే పెద్ద టాప్ ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటాం, కానీ ఏం చేస్తాం, మనీ లేక అడ్జస్ట్ అయ్యి చిన్న చిన్న హాస్పిటల్కి అడ్జస్ట్ అవుతున్నాం. అదేవిధంగా జర్నీ విషయం. సో ఈరోజు చూడండి, మనం ఒక ట్రైన్ జర్నీ చూస్తే బాగా డబ్బులు ఉన్న వ్యక్తులు ఏసీ కంపార్ట్మెంట్ జర్నీలో జర్నీ చేస్తారు. కానీ డబ్బు లేనటువంటి వ్యక్తులు అక్కడ కాలు పెట్టడానికి కూడా లేనటువంటి ఆ సిచ్యువేషన్లో కూడా జర్నీ చేసి కాంప్రమైజ్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే చూడండి, ఈరోజు రియాలిటీ వచ్చేసరికి మనం ఏదో పెద్ద కలలు పెట్టుకున్నాం, బట్ రియాలిటీకి వచ్చేసరికి కాంప్రమైజ్ అవుతున్నాం. సో దీనికి అసలు కారణం ఏంటి అంటే వాస్తవం చెప్పాలంటే ఈరోజు బయట ఖర్చులు చూడండి మీరు, పెట్రోల్, డీజిల్, బంగారం కానివ్వండి, నిత్యావసర సరుకులు కానివ్వండి, పిల్లల ఫీజులు కానివ్వండి, A to Z everything ఈరోజు బయట చాలా టాప్కి వెళ్తూ ఉన్నాయి. కానీ మన జీతం చూస్తే, సంపాదన చూస్తే చాలా తక్కువ. అంటే బయట ఖర్చులు పెరిగినంత స్పీడ్గా మన జీతం పెరగట్లేదు. సో దానివల్ల ఏమవుతుందంటే మనందరం కాంప్రమైజ్ అయ్యేసి సో ముందుకు వెళ్తా ఉన్నాం. అయితే ఈరోజు నేను మీకేం చెప్పాలనుకుంటున్నానంటే, ఈరోజు అసలు ఫస్ట్ సంపాదన ఎక్కడ ఉంది, డబ్బు ఎక్కడ ఎక్కువ వస్తుంది అనే విషయం మనం తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఆ విషయం తెలియడానికి రాబర్ట్ కియోసాకి అనే ఒక వ్యాపారవేత్త రిచ్ డాడ్ పూర్ డాడ్ అని ఒక బుక్ కూడా రాశాడు. సో ఆయన చెప్పిన విషయం ఏంటంటే, డబ్బును సంపాదించే వాళ్ళు రెండు రకాలు ఉన్నారు. వాళ్ళలో ఫస్ట్ వ్యక్తి యాక్టివ్ ఇన్కమ్, రెండోది ప్యాసివ్ ఇన్కమ్. అంటే ఈ యాక్టివ్ ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్ ఏంటి అనేది చాలా మందికి మరి తెలియకపోవచ్చు. యాక్టివ్ ఇన్కమ్ అంటే పని చేస్తే డబ్బులు వస్తాయి, ప్యాసివ్ ఇన్కమ్ అంటే పని చేయకపోయినా డబ్బులు వస్తాయి. అదేంటి సార్, పని చేయకుండా డబ్బులు ఎలా వస్తాయి? వస్తాయి 100%. ఎట్లా అంటే యాక్టివ్ ఇన్కమ్ సైడ్ ఇద్దరు ఉంటారు పనిచేసే వాళ్ళు, ఒకటి ఉద్యోగస్తులు, రెండు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, డైలీ ఇన్కమ్ సంపాదించే వాళ్ళు. వీళ్ళిద్దరు జీవితాంతం పని చేస్తేనే డబ్బులు వస్తాయి, వాళ్ళు ఈ భూమి మీద ఉంటేనే కుటుంబానికి డబ్బులు వస్తాయి. అంటే వీళ్ళకి కంటిన్యూగా ఖచ్చితంగా చనిపోయేంత వరకు పని చేస్తూనే ఉండాలా, దాన్ని యాక్టివ్ ఇన్కమ్ అన్నాం. మరి ప్యాసివ్ ఇన్కమ్ అంటే ఏంటి? మరి పని చేయకుండా డబ్బులు వస్తాయన్నాం కదా. సో ఇక్కడ ఏం లేదండి, బిజినెస్ ఓనర్స్ పెట్టుబడిదారులు ఉంటారు. మరి బిజినెస్ ఓనర్స్ అంటే ఎవరు? మినిమం ఒక 400-500 కోట్లు ఇన్వెస్ట్ చేసి కొన్ని వేల మందికి అవకాశం ఇచ్చే వాళ్ళు బిజినెస్ ఓనర్స్. పెట్టుబడిదారులు అంటే బాగా డబ్బును డబ్బుతో సంపాదించే వాళ్ళు. మరి ఈరోజు బిజినెస్ ఓనర్స్ ఉన్నారు, వాళ్ళు పని చేయకపోయినా డబ్బులు వస్తూ ఉంటాయి, వాళ్ళు లేకపోయినా డబ్బులు వస్తాయి. లైవ్ ఎగ్జాంపుల్, ఇప్పుడు సపోజ్ మన ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా బాగా మంచి బిల్డింగ్ కట్టారనుకోండి, ఒక 4-5 అపార్ట్మెంట్లు కడితే ఎవ్రీ మంత్ రెంట్ అయితే వస్తుంది కదా, మనం ఉండక్కర్లే, దాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటాం. సో లేదు మనకి ఒక 4 షాపింగ్ మాల్లు ఉన్నాయి, హ్యాపీగా, సో ప్యాసివ్ ఇన్కమ్. ఈరోజు చాలా మంది సింగర్స్ ఉన్నారు, చనిపోయిన తర్వాత ఆ సాంగ్స్ మీద ఎప్పుడు కంటిన్యూగా వాళ్ళ కుటుంబానికి డబ్బు వస్తుంది, దీన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటాం. ఒక్కసారి మీరు ఈరోజు డిసిషన్ తీసుకోవాలా, మరి నీ కుటుంబానికి యాక్టివ్ ఇన్కమ్ కావాలా, ప్యాసివ్ ఇన్కమ్ కావాలా? మరి ఈరోజు మనం దేంట్లో కష్టపడుతున్నాం అంటే అందరం కూడా యాక్టివ్ ఇన్కమ్లోనే, ఎందుకంటే అక్కడ డబ్బు తక్కువగా ఉంది. మరి ఈరోజు మనందరం ప్యాసివ్ ఇన్కమ్ లేక రావాలి అంటే ఖచ్చితంగా 100% బిజినెస్ చేయాలా. మరి బిజినెస్ చేయాలంటే మీ దగ్గరైనా మన దగ్గరైనా పెట్టుబడి లేదు. కానీ ఈరోజు మనం పెట్టుబడి లేనటువంటి ఒక వ్యాపారం గురించి మాట్లాడుతున్నాం. దాంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి బయట చేసే వ్యాపారం, ఈరోజు నేను చెప్పబోయే వ్యాపారం. మరి బయట వ్యాపారం ఎలా జరుగుతుంది అంటే, ఈరోజు ఒకళ్ళు ఏదైనా డబ్బు సంపాదించాలంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి ఇన్వెస్ట్మెంట్ ఒకటే సరిపోద్దా? లేదు, ఖచ్చితంగా వర్కర్స్ కావాలా. ఈరోజు బయట మీరు కొనే వస్తువులు ఏదైతే ఉన్నాయో ఆ వస్తువులన్నీ ఎలా కొంటున్నాం? ఒక కంపెనీ వాడు తయారు చేసినందుకు ఒక 30% ఉంచుకుంటాడు. మరి 30% లాభం తీసుకుంటే ఆ ప్రోడక్ట్ ఎక్కడో ఢిల్లీలో తయారవుతుంది, బట్ మన దగ్గరికి వస్తుందా అంటే లేదు.
ఆ 30 రూపాయలది మన దగ్గరికి వచ్చేలేక 100 రూపాయలు తీసుకుంటున్నాడండి. ఎందుకు 30 రూపాయలు 100 రూపాయలు తీసుకుంటున్నాడు? అక్కడ కంపెనీ వాడి దగ్గర నుంచి నా దగ్గరికి రావాలంటే స్టాకిస్టు, ఏజెంటు, డిస్ట్రిబ్యూటర్స్, ఈ హోల్సేలర్స్, షాప్ వాళ్ళు, అడ్వర్టైజ్మెంట్, మరి ఇంతమందిని దాటుకుంటేనే మన దగ్గరికి వస్తుంది. మరి అక్కడ క్వాలిటీ ఏమైనా మారుతుందంటే ఏం లేదు, జస్ట్ ప్రైస్ మాత్రమే మారుతుంది. అంటే ఒక కెమికల్ ప్రోడక్ట్ని ఈరోజు 30 రూపాయలు తయారు చేసి మనకు 100 రూపాయలు అంటగడతా ఉన్నారు బయట. మనం దాన్ని చూసి ఈరోజు వాడుకొని ఎన్నో అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నాం వాస్తవం చెప్పాలంటే బయట. బట్ ఈరోజు నేను మీకు చెప్పబోయే వ్యాపారం ఏంటంటే డైరెక్ట్ సెల్లింగ్ వ్యాపారం. సో ఈ డైరెక్ట్ సెల్లింగ్ వ్యాపారం అనేది మీరు వినడానికి కొత్తగా ఉండొచ్చు, కానీ ఇది 160 సంవత్సరాల నుంచి 178 దేశాల నుంచి 178 దేశాల్లో కొన్ని కోట్ల మంది జీవితాలు మార్చినటువంటి ఒక గొప్ప ప్లాట్ఫామ్ అండి. సో డైరెక్ట్ సెల్లింగ్ వ్యాపారం అనగానే చాలా మందికి వినపడే నెగిటివ్ థాట్స్ ఏంటంటే, మేము చాలా చూసామండి, ఇవన్నీ ఫేక్ అండి, ఇంతకుముందు చాలా మంది ఇలాగే మోసం చేశారండి. ఎస్, రైటే, మోసం ఉంది. కానీ ఏంటి మోసం అంటే, ఈరోజు మీరు ఎవరికైనా ఒక డబ్బులు ఇచ్చారు అంటే డబ్బులు కడుతున్నారంటే అది మోసమే. లేదు మీరు ఏదైనా పనికిరాని వస్తువులు కొంటున్నారంటే అది మోసమే. లేదు లెఫ్ట్ టు రైట్ చేంజ్ సిస్టమ్ అన్నారా అది మోసమే. అది నేను చెప్పట్లే, ఇండియన్ గవర్నమెంట్ 2016 సెప్టెంబర్ 9వ తారీఖు మీరు గూగుల్లోకి వెళ్ళి ఎతకండి, కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్లైన్స్ రూల్స్ ప్రకారం లేవు అన్ని కంపెనీస్. అలాగే రీసెంట్గా 2023 జూన్ 21వ తారీఖు కూడా మనకి హైకోర్టులో చట్టం తీసుకురావడం జరిగింది డైరెక్ట్ సెల్లింగ్ వ్యాపారంలో. ఈరోజు ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే రిక్వెస్ట్, బయట ఈరోజు ప్రతి ఒక్క ఇండస్ట్రీ ఉంది, ప్రతి ఒక్క ఇండస్ట్రీలో దాంట్లో మంచి ఉంది, చెడు ఉంది, దీంట్లో కూడా మంచి చెడు రెండు ఉన్నాయి. బట్ దాన్ని మనం తెలుసుకుని ఏ కంపెనీ రైట్ ఏది రాంగ్ అని తెలుసుకోవడం మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఈరోజు చాలా మంది తెలియని సగం సగం తెలుసుకున్న వాళ్ళందరూ నిజంగా ఇది వేస్ట్ అని అది వేస్ట్ అని చెప్పేసి ఎంతోమంది కామెంట్ చేస్తున్నారు. కామెంట్ చేసినటువంటి జీవితాలందరికీ అక్కడే ఉన్నాయి. నమ్మి ఏదైతే రైట్ కంపెనీని పట్టుకున్నాడో వాడు మాత్రం ఈరోజు లక్షలాధికారి అయిపోయినారు చాలా మంది. సో ఈరోజు నిజంగా మనం కూడా మరి రీసెర్చ్ చేసుకుని ముందుకెళ్దామా, లేదు వాళ్ళు చెప్పిన మాటలు వీళ్ళు చెప్పిన మాట విని ఫేక్ అనుకుని అక్కడ అయిపోదామా? నేను అట్లా అనుకోకుండా రీసెర్చ్ చేసి ఈరోజు ఒక గొప్ప అవకాశం, గొప్ప కంపెనీ పేరే వెస్టీజ్ అనే కంపెనీ అండి. సో వెస్టీజ్ అనే company Indian company first of all. ముందు ఈ వెస్టీజ్ కంపెనీని మనకి గౌతమ్ బాలి గారు 2004లో స్టార్ట్ చేశారు. 2004 అంటే ఫ్రెండ్స్ ఈరోజు ఆలోచించండి, 20 సంవత్సరాలు అవుతుంది కంపెనీని పెట్టి. 20 సంవత్సరాల నుంచి కూడా కంపెనీ నడుస్తుంటే మనకి ఇప్పటికి కూడా ఆలోచన వస్తూ ఉంది, ఇంకా కంపెనీ ఉంటుందా పోద్దా అని రీసెర్చ్ చేసే మహానుభావులు చాలా మంది ఉన్నారు బయట. 20 సంవత్సరాల నుంచి మరి కంపెనీ ఎవడైనా జనాభాని పిచ్చోళం చేయాలంటే 5 సంవత్సరాలకో 10 సంవత్సరాలకు ఎత్తేస్తాడు. ఇంకా ఎట్లా ఎత్తేస్తాడు సార్? ఒకసారి ఆలోచించండి మీరు. 4 కోట్ల మందికి అవకాశం ఇచ్చాడు. 450 రకాల హై క్వాలిటీ మన ఆరోగ్యాన్ని కాపాడేటువంటి వస్తువులు తీసుకురావడం జరిగింది కంపెనీ. ఒక ఇండియన్ కంపెనీ ఈరోజు 10 దేశాల్లో ఉన్నటువంటి మొట్టమొదటి కంపెనీ, ఇండియాలో నెంబర్ 1 కంపెనీ, ప్రపంచంలోనే టాప్ 100లో 38 ప్లేస్లో ఉన్న ఏకైక కంపెనీ వెస్టీజ్ కంపెనీ. అన్ని రకాల సర్టిఫికేట్స్ తోటి ఎథికల్గా లీగల్గా జరుగుతున్న ఏకైక ప్లాట్ఫామ్ అండి మన వెస్టీజ్ కంపెనీ. సో మరి ఈరోజు వెస్టీజ్ కంపెనీలో మనకుండే బెస్ట్ ప్రొడక్ట్స్ ఏంటి అంటారా? ఈరోజు హెల్త్కి సంబంధించి వెరీ ఇంపార్టెంట్ అండి. ఈరోజు చాలా మంది సఫర్ అవుతున్నారు. ఒకప్పుడు ఉన్నటువంటి వ్యవసాయానికి ఇప్పుడున్న వ్యవసాయానికి చాలా తేడా. బయటికి వెళ్ళి ఈరోజు ఏ ఫుడ్ తినాలన్నా భయం వేస్తూ ఉంది, ఎందుకంటే అన్ని కల్తీ అయిపోయినాయి. మరి అలాంటి కల్తీ నుంచి మనం కాపాడుకోవాలి మన ఆరోగ్యాన్ని అంటే మన దగ్గర ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నాయి. ఫుడ్ సప్లిమెంట్స్ అంటే ఏం లేదు, రోగం రాకముందు కూడా వాడుకోవచ్చు, దాన్ని ఫుడ్ సప్లిమెంట్స్ అంటాం. రోగం వచ్చిన తర్వాత వాడేది మెడిసిన్. సో అలాంటి ఫుడ్ సప్లిమెంట్స్ మనకి ప్రకృతి వైద్యం ఏదైతే ఉందో మన పూర్వం మన పెద్దవాళ్ళు వాడినటువంటి కొన్ని రకాల మూలికల నుంచి తయారు చేసినవే మన దగ్గర ఈరోజు ఎన్నో రకాల పోషకాలకు సంబంధించిన products, BP, sugar, gastric problem, heart problem, మోకాళ్ళ గుజ్జరిగిపోయిన వ్యక్తులకి, అలాగే క్యాన్సర్ కానివ్వండి, హార్ట్ ప్రాబ్లం, ఇట్లా A to Z లేడీస్కి ఎన్నో డేంజర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్రతి ప్రాబ్లంకి కూడా ఈరోజు 3 to 5 మంత్స్లో ఫుల్ స్టాప్ పెట్టేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు నేను ఫస్ట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వాడా, మా నాన్నకు నెమ్ము ఉంటే నెమ్ముకు వాడాను, నా చేతులతో కొన్ని వందల మందికి ఈ ప్రొడక్ట్స్ ఇచ్చి ఎంతో మందికి మేలు చేసినటువంటి అద్భుతమైన ప్రొడక్ట్స్ అండి. దీంతో పాటు మరి నార్మల్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. మీరు ఉదయం లేస్తే సోప్ వాడాలా, పేస్ట్ వాడాలా, నెత్తికి నూనె వాడాలా, షాంపూ వాడాలా, వంట నూనె, బట్టల లిక్విడ్, అంట లిక్విడ్, బాడీ టాల్క్స్, ఇవన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయండి. సో దాంతోపాటు ఫేస్ క్రీమ్స్, ఈరోజు బ్యూటీషియన్కి సంబంధించి లేడీస్ ఎంతో పోటీ పడుతున్నటువంటి అందంలో, దాంట్లో కూడా మన దగ్గర మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి. దీంతో పాటు రైతు అండి, ఈరోజు రైతుకి రూపాయి పెట్టుబడి తక్కువ పెట్టుబడితే ఎక్కువ దిగుబడి తీసుకొచ్చేటువంటి అద్భుతమైనటువంటి ప్రొడక్ట్స్ మన దగ్గర అగ్రికల్చర్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. అంటే ఈ ప్రొడక్ట్స్ అన్నీ మనం వాడుతున్నామా వాడట్లేదా ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పేది న్యాచురల్ ప్రొడక్ట్స్. ఇప్పుడు దాకా మనం వాడుతున్న కెమికల్ ప్రొడక్ట్. బయట సంతూర్ ఎవరు చెప్తే వాడాము ఇంత రోజులు, కోల్గేట్ ఎవరు చెప్తే వాడాము ఎన్ని రోజులు, అంటే వాళ్ళు ఏం కలుపుతున్నారని ఎవరిని అడగకుండా వెళ్ళి తీసుకొచ్చుకొని వాడుకొని రోగాలు తెచ్చుకుంటున్నాం. బట్ ఈరోజు ఒక అద్భుతమైనటువంటి న్యాచురల్ ప్రొడక్ట్స్ 20 సంవత్సరాల నుంచి సర్టిఫైడ్ కంపెనీ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ వాడడానికి కూడా చాలా మంది ఆలోచిస్తా ఉన్నారు. ఈరోజు దాంట్లో ఏం కలుపుతారు ఏం కలుపుతారు అని భయపడుతున్నాం. అన్ని కలిపింది ఆలోచించకుండా వాడుతున్నాం, బట్ ఏమి కలపని దాంట్లో ఆడడానికి ఇబ్బంది పడుతున్నాం. ఇలాంటి ప్రొడక్ట్స్ మీరు వాడుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు, మీ కుటుంబం, మీ పిల్లలు ఆరోగ్యంగా ఉండడానికి బాగా ప్లస్ అవుద్ది. మరి ఆరోగ్యం ఒకటే కాదు కదా, ఈరోజు మన జీవితంలో డబ్బు ఉంటేనే వాల్యూస్ దొరుకుతాయి, డబ్బు ఉంటేనే ఏదైనా డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి. అలాంటి డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలి అనుకుంటే మీకు ఈ కంపెనీలో ఐడి తీసుకోండి. ఈ ఐడి అనేది ఫ్రీ కాస్టేనండి. ఐడి కావాలంటే మళ్ళీ పైసలు కట్టేది ఏం లేదు, ఒక్క రూపాయి కూడా. జస్ట్ కేవలం Aadhaar card, ration card, voter card ఉంటే చాలు. ఈ ఐడి తీసుకున్న వెంటనే మీకు నియర్ బై స్టోర్స్ ప్రతి ఒక్క ఏరియాలో స్టోర్లు ఉంటే మీరు గూగుల్లో రీసెర్చ్ చేయొచ్చు. మీ నియర్ బై స్టోర్కి వెళ్ళండి. లేదు మీరు ఆన్లైన్లో బుక్ చేస్తానంటే ఆన్లైన్లో బుక్ చేయండి. మీరు ఆ ప్రొడక్ట్స్ తెచ్చుకోండి. ఎంత కొనాలి సార్? ఎంతైనా కొనండి. ఒక 50 రూపాయలు కొంటారా లేదా 5,000 కొంటారా, మీ ఇష్టం. మరి ఈ ప్రొడక్ట్స్ వాడుకోవడం వల్ల ఆరోగ్యం ఒకటే కాదు, మన కంపెనీలో మనకి ఈరోజు అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏంటంటే ఇన్కమ్. సో దాంట్లో ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే మీరు సామాన్లు కొంటే 20% డిస్కౌంట్. మీరు ఎంతకాలం బయట కెమికల్ ప్రొడక్ట్స్ వాడారు కదా, ఎవడైనా 20% డిస్కౌంట్ ఇచ్చాడా చెప్పండి? బట్ వెస్టీజ్ కంపెనీ 20% డిస్కౌంట్ ఇస్తానంటుంది. దాంతో పాటు ఈరోజు మళ్ళీ మీకు 10% ఎక్స్ట్రా ఫ్రీ ప్రోడక్ట్ కూడా వస్తుంది ప్రతి నెల 2వ తారీఖు నుంచి 18వ తారీఖు లోపల కొనడం వల్ల.
దాంతోపాటు ప్రతి నెల మీకు cash back 5 to 16% cash back. దాంతోపాటు 4 మంత్స్ వాడుకుంటూ 1 మంత్ ఫ్రీ కూడా ఇస్తారు. మీరు ఆలోచించండి ఒకసారి, బయట ఎన్ని రోజులు వాడా, నా ఆరోగ్యం పాడైంది, డిస్కౌంట్ రాలే, బయట ఫ్రీ ప్రోడక్ట్ రాలే, బయట క్యాష్ బ్యాక్ రాలే, దాంతోపాటు 4 నెలలు కొంటే 1 నెల ఫ్రీ రాలే. కానీ వెస్టీజ్ కంపెనీ నువ్వెవడో తెలియకపోయినా ఫ్రీగా నీ ఆధార్ కార్డు ఇచ్చి వాడుకుంటే నీకు ఆరోగ్యంతో పాటు ఇన్ని రకాల బెనిఫిట్స్ ఇస్తుంది. ఈ బెనిఫిట్స్ని నీకు నచ్చితే, సింపుల్ బిజినెస్, ఈ బెనిఫిట్స్ నీకు నచ్చితే మీ ఖాళీ టైంలో మీకు తెలిసిన వాళ్ళకి ఇదిగో పలాంది వాడాను బాగుంది, మీరు కూడా వాడుకోండి, ఆరోగ్యం ఉంటుంది, మీరు కూడా ఇంకో 10 మందికి చెప్పుకోండి, మంచిగా డబ్బులు వస్తాయి, కమిషన్ వస్తుందని చెప్పడానికి మనకి ఏం కష్టం అండి? ఇది ఏమన్నా పెద్ద పని? ఒకసారి ఆలోచించండి. ఎన్ని రోజులు సినిమా చూసి వచ్చి అసలు ఏ రూపాయి ఆదాయం లేకపోయినా ధూమ్ధామ్గా ముందుకెళ్ళి అందరికీ ప్రచారం చేసినాం, కానీ ఒక్క రూపాయి డబ్బులు రాలే. పలానా రెస్టారెంట్ సూపర్ ఉంటుంది అక్కడికి వెళ్ళి తినండి అని చెప్పినాం, రూపాయి డబ్బులు రాలే. పలానా బట్టల షాపు సూపర్ ఉంటుంది అని చెప్పినాం, అయినా డబ్బులు రాలే. మరి ఈరోజు మనకి పైసలు వస్తాయి, మన ఆరోగ్యం బాగుంటుంది, మన సొసైటీ బాగుంటుంది, మన చుట్టుపక్కల వాళ్ళు బాగుంటారు, మన దేశం కూడా ఆర్థికంగా డెవలప్ అవుతుందంటే మనం నోరు తెరుచుకొని ఒక 5 నిమిషాలు, రోజుకు ఒక 10 నిమిషాలు, ఒక గంట ఎందుకు కేటాయించలేకూడదు? ఎందుకు కేటాయించకూడదు? ఒకసారి ఆలోచించండి. మీరు ఒకసారి క్లారిటీగా ఆన్సర్ ఎతకండి. ఎందుకు చెప్పాలో నా దగ్గర ఆన్సర్ ఉంది, ఎందుకు చెప్పకూడదు మీ దగ్గర ఆన్సర్ ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక మంచిని ప్రచారం చేస్తున్నాం, చెడుని ప్రచారం చేయట్లే, ఎక్కడ రూపాయి డబ్బులు కట్టించట్లే, ఎవరిని మోసం చేయట్లే. మరి ఇలాంటి అవకాశం మనం ఎందుకు తీసుకోకూడదు? తీసుకున్న వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఈ బిజినెస్ చేంజ్ సిస్టమ్ బిజినెస్ కాదు ఫ్రెండ్స్, ఇది కేవలం టర్న్ ఓవర్. నువ్వు 10 మందికి నువ్వు 1000 రూపాయల సామాను కొనిచ్చావనుకో 10,000 అయిద్ది, లేదు 100 మందికి కొనిస్తే లక్ష అయిద్ది, 1000 మందికి కొనిస్తే 10 లక్షలు అయిద్ది. దీనివల్ల నీకు కమిషన్ వస్తుంది అంతే. ఇది కేవలం మందిని జాయిన్ చేస్తే వచ్చే బిజినెస్ కాదండి. చాలా మంది వెస్టీజ్లో ఇంతకుముందు గతంలో నేను 2 సంవత్సరాల నుంచి చేశానండి, ఏం చేసావు? ఉత్త మందిని జాయిన్ చేస్తే వచ్చే డబ్బులు కాదు ఇది. సో ఖచ్చితంగా 100% ప్రతి ఒక్క వ్యక్తి బిజినెస్ చూపించాలి కంపెనీకి, అప్పుడే డబ్బులు వస్తాయి. అట్లా తీసుకున్న వ్యక్తిలో ఈరోజు టాప్ ఏషియాలోనే హైయెస్ట్ ఎర్నర్ సిద్ధార్థ సింగ్. మీరు గూగుల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, 1,68,00,000 సంపాదిస్తున్నాడు. వాళ్ళ కుటుంబానికి స్టార్టింగ్లో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఈరోజు ఆయన 10th class వరకే చదువుకొని ఈరోజు అంత ఇన్కమ్ సంపాదిస్తున్నాడు. దాంతోపాటు మా గ్రేట్ అప్లైనర్స్ అండి, సో మంజునాథ్, సో ఈరోజు ఏషియాలో మన సౌత్ ఇండియాలో ఒక సూపర్ హీరో అని చెప్పొచ్చు. నెలకి 42 లక్షల రూపాయల ఇన్కమ్ సంపాదిస్తున్నాడు. ఈరోజు నా జీవితంతో పాటు ఈరోజు మీకు చూపిస్తున్న ప్రతి ఒక్క ఫోటో ఏదైతే ఉందో వాళ్ళ జీవితాలు మారడానికి టీమ్ హెల్పింగ్ హ్యాండ్స్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి గ్రేట్గా ఈరోజు ఎంతో మంది లక్షల మందికి లక్షల రూపాయల డబ్బులు ఇప్పిస్తూ ఎంతో మందికి కార్లు ఇప్పిస్తున్నటువంటి అధినేత రంజిత్ కుమార్ అండి. కర్రల మిల్లులో కేవలం 6,000 రూపాయల జీతానికి పనిచేసినటువంటి వ్యక్తి, 10th క్లాస్లో ఫెయిల్ అయిన వ్యక్తి ఈరోజు నెలకి 10 లక్షల దాకా ఇన్కమ్ సంపాదిస్తూ ఆడి కారు తిరుగుతూ దాంతోపాటు 3 కోట్లు పెట్టి ఇల్లు కట్టాడండి. ఒక్కసారి ఆలోచించండి. దాంతోపాటు ఒక డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తి ఏఎస్ఐగా పనిచేస్తూ నెలకు 2 లక్షలు తీసుకుంటున్నాడు. వీళ్ళే అనుకుంటున్నారా? అసలు ఏ చదువు లేనటువంటి ఒక ట్రాక్టర్ డ్రైవర్ ఈరోజు నెలకి 4 లక్షలు సంపాదిస్తున్నారు హరికృష్ణ గారు. అలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారండి. నేను చూసిన వ్యక్తులలో ఒకళ్ళు ఇద్దరు కాదు, ఆల్మోస్ట్ ఇక్కడ చదువుకున్న స్టూడెంట్స్ డెవలప్ అయ్యారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు డెవలప్ అయ్యారు, అసలు ఏ చదువు లేనటువంటి హౌస్ వైఫ్స్ కూడా డెవలప్ అయ్యారు. ఇంతమంది డెవలప్ అయినప్పుడు వెస్టీజ్ కంపెనీ మనకెందుకు నచ్చదు? ఒక్కసారి ఆలోచించండి. డబ్బు ఏమన్నా అవసరం లేదా మీకు? మనకి నిజంగా డబ్బు అవసరం లేదా? ఒకసారి ఆలోచించండి. చాలా మందికి ఎందుకు అర్థం అవ్వట్లేదంటే వెస్టీజ్ సిస్టమ్ గురించి తెలియక, లేక డబ్బు అవసరం లేక కాదు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏదో జన్మలో మనం పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఇలాంటి గొప్ప గొప్ప అవకాశాలు చాలా మంది జీవితాలు మార్చాయి. మీరు నమ్మితే నిజం, నమ్మకపోయినా నిజమే. ఎందుకంటే ఆల్రెడీ వెస్టీజ్ కంపెనీలో చాలా లక్షల మంది కోట్లు సంపాదించిన మహానుభావులు చాలా మంది ఉన్నారు. సో ఇది నమ్మినోడేమో డెవలప్ అవుతున్నాడు, నమ్మనోడు అక్కడే ఉంటున్నాడు. మరి ఈరోజు నిజంగా మన కుటుంబానికి ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలి అనుకుంటే ఈ రోజు మీరు నిర్ణయం తీసుకోవాలా? నిజంగా నా కుటుంబం ఇలా ఉండకూడదు, నా పిల్లల జీవితం ఇలా ఉండకూడదు అని నువ్వు నిర్ణయం తీసుకుంటే మీకు ఫుల్ సపోర్ట్ ఇవ్వడానికి నేను, మా టీం, మా అప్లైనర్స్ అందరం రెడీగా ఉంటాం. ఈ స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ వస్తుందో ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. ఇంకా మీకు ఏదైనా డీటెయిల్స్గా కావాలి అనుకుంటే మనం హ్యాపీగా డైరెక్ట్గా కలిసి మాట్లాడుకొని ప్లాన్ చేద్దాం. ఓకేనా? ఏం పెద్ద పని ఏం లేదండి వెస్టీజ్లో. ఎవరి సరుకులు వాళ్ళు వాడుకోవటం, రెండోది మీటింగ్ ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చి కూర్చోవడం, మూడోది మనకు తెలిసిన వాళ్ళకి కలిసి చెప్పుకోవడం. ఈ మూడు పనులు మనం చేయగలిగితే ఎవరికైనా 3 to 5 మంత్స్లో పర్ మంత్ 50,000 రూపీస్ ఇన్కమ్ తీసుకోవడానికి 100% పాసిబిలిటీస్ ఉన్నాయి. సో దానికి మేము ప్రూవ్ చేయడానికి రెడీగా ఉన్నాం, మీకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. Thank you అందరికీ, thank you very much, all the best.